ఇప్పటి వరకు ఓ లెక్క, ఇప్పటి నుంచి ఇంకో లెక్క. కాటసాని రామిరెడ్డి ఇక కాస్కో అంటూ సవాల్ విసురుతున్నారు నంద్యాల జిల్లా tdp ఎమ్మెల్యే అభ్యర్థి BC Janardhan Reddy. ఎన్నికల కోడ్ వరకు నియోజకవర్గంలో సైలెంట్గా తన పని తాను చేసుకున్న బీసీ జనార్దన్ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత అదును చూసి వైసీపీ కీలక నేతలను సైకిల్ ఎక్కిస్తూ వైకాపా ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డికి షాకుల మీద షాకులు ఇస్తున్నారు. బీసీజేఆర్ దెబ్బకు ఆవుకు కొలిమిగుండ్లలో ఫ్యాన్ పార్టీ ఖాళీ అయిపోతుందని టాక్ వినిపిస్తుంది. ఎన్నికల ముందు బనగానిపల్లిలో మారుతున్న రాజకీయ ముఖ చిత్రంపై ప్రత్యేక కథనం. నంద్యాల జిల్లాలోనే most hottest political centre Banaganapalle. ఇక్కడ మండే ఎండల కంటే ఎక్కువగా రాజకీయం సెగలు రేపుతుంది. గత ఎన్నికల్లో జగన్ వేవ్లో స్వల్ప తేడాతో ఓడిపోయిన tdp మాజీ ఎమ్మెల్యే BC Janardhan Reddy ఈసారి banaganapally కోటపై తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలని పట్టుదలగా ఉన్నారు. ఈ మేరకు ఎన్నికల కోడ్కు సరిగ్గా నెల రోజుల ముందు తన రాజకీయ వ్యూహాలకు పదును పెట్టారు. BC Janardhan Reddy రాజకీయ చాణక్యత ఫలించి కీలక వైసీపీ నేతలు వరుసగా సైకిల్ ఎక్కుతుండడంతో ఫ్యాన్ పార్టీ ఖాళీ అవుతుంది. కాటసాని రామిరెడ్డికి అత్యంత సన్నిహితుడైన కాట్రెడ్డి మల్లికార్జున్ రెడ్డి, చెల్లా విజయభాస్కర్ రెడ్డి, కాటసాని చంద్రశేఖర్ రెడ్డి, మెట్ల రామిరెడ్డి తదితర వైసీపీ అగ్రనేతలు tdp లో BC Janardhan Reddy గెలుపు కోసం నియోజకవర్గం అంతటా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. తాజాగా కొలిమిగుండ్ల మండలంలోని వైసీపీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డికి కోలుకోలేని దెబ్బపడింది. గొర్విమానిపల్లిలో జరిగిన చేరికల కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నేత, ఉమ్మడి కర్నూలు జిల్లా ఎంపీటీసీల సంఘం అధ్యక్షుడు, వైసీపీ సీనియర్ నాయకుడు, ఉమ్మడి కర్నూలు జిల్లా ఎంపీటీసీల సంఘం అధ్యక్షులు గొర్విమానిపల్లి ప్రస్తుతం ఎంపీటీసీ పులిప్రకాష్ రెడ్డి, అతని సోదరుడు పులి సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముగ్గురు వైసీపీ వార్డు మెంబర్లు, వైసీపీ కీలక నాయకులు, కార్యకర్తలు వైసీపీని వీడి banaganapally నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి BC Janardhan Reddy సమక్షంలో tdp కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా వైసీపీకి రాజీనామా చేసిన పులి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ కాటసాని రామిరెడ్డి నమ్మక ద్రోహానికి మారుపేరంటూ మండిపడ్డారు. గత 5 ఏళ్లుగా banaganapally నియోజకవర్గంలో అభివృద్ధి అనేది లేదని, కాటసాని రామిరెడ్డికి తన కుటుంబం మీద ఉన్న ప్రేమ వైసీపీ కార్యకర్తల మీద, banaganapally ప్రజల మీద లేదని విరుచుకుపడ్డారు. చంద్రబాబు ప్రకటించిన సూపర్ 6 పథకాలకు ఆకర్షితులై banaganapally నియోజకవర్గం అభివృద్ధి కేవలం బీసీ జనార్దన్ రెడ్డితోనే సాధ్యమవుతుందని నమ్మి tdp లో చేరినట్లు తెలిపారు. నియోజకవర్గానికి 2014 నుంచి 2019 వరకు ఎమ్మెల్యేగా ఉన్న BC Janardhan Reddy 1800 కోట్లతో అభివృద్ధి పరిచారని గుర్తు చేశారు. రాబోయే ఎన్నికల్లో బనగానిపల్లిలో కాటసాని రామిరెడ్డిని చిత్తుగా ఓడించి బీసీ జనార్దన్ రెడ్డిని గెలిపించుకుని తీరుతామని పులి ప్రకాష్ రెడ్డి ప్రకటించారు. మొత్తంగా BC Janardhan Reddy నాయకత్వానికి మద్దతుగా వైసీపీ సీనియర్ నేత పులి ప్రకాష్ రెడ్డి, ఆయన సోదరుడు సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ కీలక నేతలు సైకిల్ ఎక్కడంతో tdp కోటలోకి పెద్ద పులి బీసీ జనార్దన్ రెడ్డికి తోడుగా మరో పులి వచ్చిందని, వైసీపీ చచ్చిందని కొలిమిగుండ్లలో చర్చ జరుగుతుంది. BC Janardhan Reddy దెబ్బతో banaganapally నియోజకవర్గంలోని అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునాదులు కదులుతుండటంతో ఈసారి ఎన్నికల్లో banaganapally కోటపై BC Janardhan Reddy tdp జెండా ఎగరేయడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు.